లార్డ్. ఆది కాండము 31వ అధ్యాయము 24వ వచనాన్ని చూసుకున్నాము. ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచే గాని చెడే గాని పలుకకుము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు స్వప్నంలో లాబానుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ రాత్రి కలలో దేవుడు యాకోబు శత్రువుతో మాట్లాడుతున్నాడు. యాకోబుకు హాని చేయాలని మామ అయిన లాబాను అనుకుంటా ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తితో దేవుడు మాట్లాడి వార్నింగ్ ఇస్తున్నాడు, మంచే గాని చెడే గాని నువ్వు మాట్లాడడానికి లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీ నిమిత్తము దేవుడు రాజులను గద్దిస్తాడు, నీ నిమిత్తము జనాలను గద్దిస్తాడు. నీకు సహాయం చేయడానికి దేవుడు రాజులను సహితము వాడుకుంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి మామయ్య లాబాను దగ్గర యాకోబు 20 years, 20 సంవత్సరాలు వెట్టి చాకిరి చేసినాడు. కానీ ఏమీ సంపాదించుకోలేదు. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడిచ్చిన ఆలోచన బట్టి, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి చక్కగా ఆస్తులు సంపాదించుకున్నాడు. బలమైన గొర్రెలు, పశువులను కలిగి ఉన్నాడు. అయితే మామ అతని మీద చెడ్డ దృష్టి కలిగి ఉన్నాడు అని తెలుసుకొని యాకోబు తన భార్యలను, పిల్లలను, మరి తన కలిగిన ఆ యావదాస్తిని తీసుకొని దేవుని మాట ప్రకారం, దేవుడు చెప్పిన ఆ యొక్క ఆలోచన ప్రకారము బయలుదేరి వెళ్ళిపోయినాడు. తన తండ్రి ఇంటి దగ్గరికి వెళ్తా ఉన్నాడు. తాను పుట్టిన దేశానికి వెళ్తా ఉన్నాడు. తన జనుల యొద్దకు వెళ్తా ఉన్నాడు. తన దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ పొందిన శ్రమలను చూసినాడు. మరి ఇంకెక్కువ శ్రమ కలుగుతుందేమన్న భయం కూడా ఉన్నది. మరి మామైన లాభం ద్వారా హాని కూడా ఉందని అర్థం చేసుకొని యాకోబు బయలుదేరి వెళ్తా ఉన్నాడు. యాకోబు బయలుదేరి వెళ్ళిపోయిన 3 దినాలకు లాబానుకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయ్యా, మీ అల్లుడు వెళ్ళిపోయినాడు, ఇక్కడ లేడు అని తెలుసుకొని లాబాను 7 దినాలు ప్రయాణం చేసినాడు. వేగంగా అతన్ని కలుసుకోవడానికి ముందుకు వెళ్తా ఉన్నాడు. తన బంధువులను, తన కలిగిన వారిని తీసుకుని వెళ్తా ఉన్నాడు. యాకోబుకు హాని చేయాలని వెళ్తున్నాడు. కానీ రాత్రి ఒక దగ్గర పడుకున్నప్పుడు దేవుడు లాబానుతో మాట్లాడి, యాకోబుతో మంచే గాని చెడే గాని నువ్వు మాట్లాడడానికి లేదు, జాగ్రత్త, యాకోబు నా కుమారుడు, హల్లెలూయా, నా బిడ్డ, అతనికి నువ్వు ఏమీ మాట్లాడడానికి లేదు, అతనికి హాని చేయడం దూరం మాట, అతనితో మాట మాట్లాడడంలో కూడా జాగ్రత్త అని దేవుడు వార్నింగ్ ఇచ్చినాడు. ఆమేన్. హల్లెలూయా. నీ నిమిత్తము దేవుడు రాజులను గద్దిస్తాడు.
నీ నిమిత్తము శత్రువులను దేవుడు గద్దిస్తాడు. నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను కాపాడుతాడు. శత్రుల బారలో నుంచి కూడా నిన్ను కాపాడుతాడు. కొంతమంది అంటున్నారు, బ్రదర్ చాతబడి జయించినారండి, నీకేమీ కాదు. కొంతమంది నన్ను హాని చేయాలని చూస్తున్నారండి, నీకేమీ కాదు. కొంతమంది శత్రువులు ఉన్నారండి, నీకేమీ కాదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారిని కాపాడండి, తోడుగా ఉండండి, శత్రువుల బారి నుంచి కాపాడండి, వారి ప్రభా దుష్ట శక్తుల నుంచి కాపాడండి, శాతబడి శక్తుల నుంచి కాపాడండి. ప్రతి విధమైన అంధకార శక్తులను యేసు క్రీస్తు నామంలో గద్దిస్తున్నాము తండ్రి. ప్రతి చాతబడి శక్తి, దురాత్మలు పారిపోవును గాక. నీ బిడ్డలకు చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన అనుగ్రహించి నీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా పెట్టండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు దాన్ని తెలుసుకోవడానికి ప్రతిరోజు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల మీ కానుకను ఫోన్పే, గూగుల్ పే ద్వారా కింద కనిపిస్తున్న నంబర్కి మీరు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైయుండును గాక. ఆమేన్.